అక్కినేని నాగార్జున చిన్న కొడుకు టాలీవుడ్ యంగ్ హీరో అఖిల్ అక్కినేని ఇటీవలే పెళ్లిపీటలెక్కాడు. జైనాబ్తో కలిసి వైవాహిక బంధంలోకి అడుగుపెట్టాడు. జూన్ ఎనిమిదిన హైదరాబాద్లోని అక్కినేని స్టూడియోస్లో గ్రాండ్ రిసెప్షన్ జరిగింది. కేవలం కుటుంబ సభ్యులు, అత్యంత సన్నిహితులు, స్నేహితులు సమక్షంలో అక్కినేని అఖిల్ వివాహం జరిగింది. దీంతో నాగార్జున ఈ వెడ్డింగ్ రిసెప్షన్ కు చాలా మంది సెలబ్రిటీలను ఆహ్వానించారు. అంతకు తగినట్టుగానే పలువురు సినీ, రాజకీయ ప్రముఖులు అఖిల్, జైనాబుల రిసెప్షన్ కు హాజరయ్యారు. నూతన వధూవరులను ఆశీర్వదించారు. Tollywood super star Mahesh Babu భార్య నమ్రత, కుమార్తె సితార రిసెప్షన్ కు వచ్చి వధూవరులకు శుభాకాంక్షలు తెలిపారు. అయితే అఖిల్ వెడ్డింగ్ రిసెప్షన్ లో mahesh babu ధరించిన దుస్తులు అందరి దృష్టిని ఆకర్షించాయి. ముఖ్యంగా టీషర్ట్ సింపుల్ గా చాలా బాగుందని కాంప్లిమెంట్స్ వస్తున్నాయి. అయితే ఇది ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన దుస్తుల బ్రాండ్ హెర్మీస్ నుండి వచ్చిన టీషర్ట్. దీని ధర సుమారు ఒకటి పాయింట్ యాభై ఒక్క లక్షల రూపాయలని తెలిసిపోయింది. ఈ విషయం తెలుసుకున్న సినీ అభిమానులు, నెటిజన్లు నోరు వెళ్లబెడుతున్నారు. ఈ టీషర్ట్ ధరతో ఒక లగ్జరీ బైక్ కొనుగోలు చేయొచ్చని చాలా మంది అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు.